నమస్కారం, KR5 news కి స్వాగతం. పండుగలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. బోధన్ పట్టణంలోని టీడీపీ కళ్యాణ మండపంలో పట్టణ పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో శాంతి కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బోధన్ ఏసీపీ శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి, మిలాద్ ఉన్ నబీ పండుగలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని ప్రజలను కోరారు. గణేష్ మండపాల వద్ద తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఏమైనా ఇబ్బందులు తలెత్తితే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. హిందూ ముస్లింలు అన్నదమ్ముల వలె సోదరభావంతో శాంతియుతంగా ఉత్సవాలను జరుపుకోవాలని కోరారు. మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, నాణ్యమైన విద్యుత్తు వైర్లను అమర్చుకోవాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వలె ఈ ఏడాది కూడా ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా పండుగలను నిర్వహించుకుంటామని, ఏమైనా సమస్యలు తలెత్తితే తమ దృష్టికి తీసుకువస్తామని తెలిపారు. వినాయక నిమజ్జనం ఊరేగింపు సందర్భంగా వినాయక ప్రతిమలు ఎత్తు ఉంటాయని, విగ్రహాలకు విద్యుత్ వైర్లు తగలకుండా చర్యలు చేపట్టాలని మండపాల నిర్వాహకులకు సూచించారు. రోడ్లపై గుంతలు ఉండడంతో మొరం వేసి శోభాయాత్రకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని మున్సిపల్ శాఖ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటనారాయణ, పట్టణ సిఐ వీరయ్య, విద్యుత్ శాఖ డిఏ ముక్తార్, పట్టణ ఎస్ఐ హబీబ్, సార్వజనిక్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు శ్రీకాంత్ గౌడ్, R&B అధికారులు, నాయకులు, మత పెద్దలు పాల్గొన్నారు.
మనకు ఒక ఉత్సవం లాంటిది కాబట్టి మనం కంపల్సరీ అక్కడ ఎన్షూర్ చేసుకోవాలి. మనం ఆ గణేష్ మండపం దగ్గరనే మనము ఆర్గనైజర్స్ కంపల్సరీ ముగ్గురు నలుగురు ఉంటారు కాబట్టి ప్రతిరోజు కూడా అక్కడే ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత చాలా సంఘటనలు జరుగుతుంటాయి. ఈ ప్రసాదాలు మిస్ కావడం ఇవి అన్నీ కూడా ఉంటాయి. అవి కూడా చూసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ఆర్గనైజర్స్ కంపల్సరీ గణేష్ మండపం దగ్గరనే ఉండాలి, నైట్ అక్కడ పడుకోవాలి. తర్వాత మనం ఈ గణేష్ మండపం.
करेंगे। ఇక మండపాలకు తీసుకోవాల్సిన కనెక్షన్ ఛార్జెస్ గురించి కూడా ఈసారి గవర్నమెంట్ పేపర్ ద్వారా మరి మేము కూడా విన్నాం ఏంటంటే ఫ్రీగా ఇవ్వడానికి ప్లాన్ చేస్తుంది. మరి అది వచ్చిన తర్వాత మీకు న్యూస్ ఏజెన్సీ ద్వారా, పేపర్ ద్వారా తెలియజేస్తాం. ఏ రకంగా తీసుకోవాలి, మరి దాంట్లో ఏమేమి కండిషన్స్ ఉంటాయి, ఆ పద్ధతి ప్రకారం మేము ఇస్తాం. ఒకవేళ రాకపోతే పాత పద్ధతి ప్రకారం ఎవరైతే మీరు ప్రతి సంవత్సరం కడుతున్నారో ఆ విధంగా మా పర్మిషన్ తీసుకోండి, పర్మనెంట్ కనెక్షన్ తీసుకోండి, హుక్స్ చేయకండి. హుక్ చేయడం వలన ఏదైనా
రోడ్ మెయింటెనెన్స్, గుంతలు లేకుండా చూసుకోవడం మా డిపార్ట్మెంట్ బాధ్యత. Thank you.
ఇక మీకు ఆ వారం అంతా అదే న్యూసెన్స్ ఉంటుంది. సో ముందే మీరు జాగ్రత్త తీసుకొని ఆ మండపం వేసుకునేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోవాలి. అట్లాగే ఒక వెహికల్ పోవడానికి అట్లీస్ట్ ఒక అంబులెన్స్ పోయే అవకాశం ఉంటే ఇవ్వాలి. రోడ్డు పైన వేసుకునే వాళ్ళు ఎందుకు రోడ్డు బ్లాక్ చేసి మళ్ళీ ఆల్టర్నేట్ రూట్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి కొన్ని ఇబ్బందులు గురవుతాయి కాబట్టి అలాంటి విషయాలు కూడా చూసుకోవాలి. తర్వాత ప్రతి మండపం దగ్గర ఆర్గనైజర్ ఎవ్రీడే పండుకోవాలి. అట్లా మీ ఎవరైతే ఒక నలుగురు కమిటీ మెంబర్స్ ఉంటారో వాళ్ళు ఎవ్రీడే ఒక ఇద్దరైనా పండుకోవాలి. ఈ ఎలక్ట్రికల్ వైర్ తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్త తీసుకొని షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేకుండా చూసుకోవాలి. అట్లాగే మీరు ఈ వెహికల్స్ కూడా మీరు ఇమ్మర్షన్కు బుక్ చేసుకోవాలి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే మనం ఆర్టీఏ వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేషన్ చేసి వెహికల్స్ అరేంజ్ చేపిస్తాం. లాస్ట్ మినిట్ వరకు మాకు వెహికల్ దొరకలేదు, మేము తీయలేము అనే పరిస్థితి రాకోకుండా ఆర్గనైజర్ అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా.
సౌకర్యాలు ఏదన్నా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉంటే మేము ఖచ్చితంగా చేస్తాం. మరి నిమజ్జనం రోజు కూడా మా సిబ్బంది ఎక్కడెక్కడైతే క్రాసింగ్స్ ఉన్నాయో, ఎక్కడైతే మేము దించలేని పరిస్థితి, లైన్ దించలేని
చెప్పినట్టు కూడా మొరం కూడా రోడ్లలో గుంతలు అక్కడక్కడ గుంతలు ఉన్నాయి సార్. దాన్ని మొరం వేసి గుంతలు పూడిస్తే రథాలు ఉన్న గణపతులు దొర్లకుండా ఉంటుంది.
పండుగ వాతావరణం చేసుకుంటున్నాడు కాబట్టి ఇట్లాంటి ఇబ్బంది ఒకటి కాకుండా ఒకటి చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే, నేను పత్రిక అంటే పేపర్ మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాను. మన టౌన్లో ఉన్న 38 వార్డులకు సంబంధించి అన్ని ప్రాంతాల్లోకి మనకు టౌన్లో 38 వార్డులకు 9 జోన్లుగా చేసుకున్నాము. 9 జోన్లకి సపరేట్ జవాన్స్ ఉన్నారు. ఆ జవాన్లకు నేను పత్రికా ముఖంగా చేపిస్తాను అండ్ వాట్సాప్ అండ్ సోషల్ మీడియాలో కూడా చేస్తాను. మీ దగ్గర ఎలాంటి ఈ
రెస్పెక్టెడ్ ఏసీపీ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇతర అధికారులకి, ఇక్కడ విచ్చేసిన పీస్ కమిటీ మెంబర్స్ అందరికీ శుభాభివందనాలు. పీస్ కమిటీ అనేది ప్రతి సంవత్సరం మరి మనం వినాయక చవితి సందర్భంగా మీటింగ్ చేసుకోవడం మన
ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఆ భగవత్ కృపా కటాక్షాలు కలగాలని కోరుతున్నాను. గత ఎన్నో సంవత్సరాల నుండి మనము ఈ గణేష్ ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నాము.
मिलादुन नबी इस तरह से 12 बजे पुराना बस स्टैंड के बारे में भी कहीं भी मीटिंग हो तो हम लिए हम भी आएंगे और हर वार्ड में मीटिंग लगाएं। गणेश जहाँ भी बैठते।
ACP sir, I want to give one information regarding Praveen Maharaj. करते साहब, फुलहारी बना के पैक करके देते। भगवान हमेशा प्रवीण महाराज को खुश रखे सर। Thank you.
కూడా నమస్కారాలు. జై శ్రీరామ్.